హాయ్ అండి. soda goli soda యాక్చువల్గా తాగితే బాగుంటుంది అంటారు, కానీ చూస్తే కూడా బాగుంటుందని చెప్పడానికే సార్ ఈ కథను ఎంచుకున్నారు. ఇక నా వరకు వచ్చేసరికి నేను చాలా కొత్త సినిమాలకి యాక్చువల్గా జబర్దస్త్ చేస్తుంటాను. అక్కడ రాగానే నేను ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న కమెడియన్స్తో వర్క్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మన ఆలీ గారు, కృష్ణ భగవాన్ గారు, గౌతమ్ రాజు గారు, ప్రభాస్ సీన్ గారు, అలాగే హీరో మానస్. ఆల్రెడీ అంతకుముందు కొన్ని సినిమాలు చూశాను, చాలా బాగా చేశారు. కామెడీ ఓరియంటెడ్ సినిమాలు వస్తుంటాయి, కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలు కూడా వస్తుంటాయి. కానీ కామెడీ విత్ కాన్సెప్ట్ అనేది చాలా రేర్ కాంబినేషను. అది హరిబాబు గారు అలాంటి కథను ఎంచుకున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన హరిబాబు గారికి, మన భువనగిరి కపుల్ శ్రీనివాస్ గారికి, సింధూజ గారికి, వీళ్ళందరికీ thank you అండి. Thank you so much.
Media మిత్రులకి నమస్కారం. ఫస్ట్ ముఖ్యంగా హరిబాబు thanks చెప్పాలి. మేము ఇద్దరం పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ అండి. మేము ఇద్దరం పద్దెనిమిది ఏళ్ళ క్రితమే ప్లాన్ చేసుకున్న సినిమా చేద్దామని కథ తీసుకుని అప్పటి నుంచి తిరుగుతున్నాం. ప్రొడ్యూసర్లు అనుకోకుండా మనకి లాస్ట్ ఇయర్ ఓకే అవ్వటం వల్ల ఈ ప్రాజెక్టు చేయడం జరిగింది. అలాగే షూటింగ్లో చెప్పాలంటే డైలీ అన్నయ్య ఆలీ గారి కామెడీ, కృష్ణబాబు గారి పంచులతో నవ్వుకోలేక కెమెరా ఊగుతుంది. నేను సెకండ్ టేక్ చేయాల్సి వస్తుంది. అందరూ ఎప్పుడు ప్యాకప్ అయితే ఎదురు చూస్తారు. నేను ప్యాకప్ అయితే టెన్షన్గా ఉంది. ఇంటికి వెళ్ళినప్పటి నుంచి బోరే. అంటే షూటింగ్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫుల్ కామెడీ. కృష్ణభగవాన్ గారు, గౌతమ్ రాజు గారు, ఆలీ గారి కాంబినేషన్లో పొట్ట పొట్ట ఉబ్బిపోయేటట్టు నవ్వుతున్నాను కెమెరా దగ్గర అండి. అలాగే మీరు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారని చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. Thanks.